అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఇదిగో ఈ స్పూన్తో 10 స్పూన్లు పాలపొడి వేసాను. పాలపొడి అనమాట అది. ఇది వచ్చి చక్కెర. మీకు స్వీట్ ఎంత కావాలో, ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ, తక్కువ కావాలనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోండి. మేమైతే కొంచెం తక్కువ తింటాము. చాలు.
Подигда.
ఇదన్నమాట తీసుకునింది పాలపొడి. ఇదిగోండి, ఆ పాలపొడి 10 స్పూన్లు తీసుకొని కలుపుకున్నాను. కొన్ని నీళ్ళు వేసుకుంటున్నాను చక్కెర కరగడానికి. కరిగిపోయింది, కరిగిపోయింది, కరిగిపోయింది. ఇప్పుడు ఇవి పోసేసుకుంటున్నాను. చాలా ఈజీ అండి, చాలా ఈజీ. పిల్లలు బాగా తింటారు కూడా. ఇదంతా కలిపేసుకోవాలి. అంటలే లేకుండా కలుపుకోవాలి. 10 స్పూన్లు పాలపొడి వేసుకుంటే 10 స్పూన్లు చక్కెర వేసుకోండి. లేదు కొంచెం తక్కువ తినాలనుకున్న వాళ్ళు కొంచెం తగ్గించుకోండి. మళ్ళీ మరీ తక్కువ చక్కెర వేసుకున్నారంటే అది పొడి పొడి అయిపోతుందండి. ఎందుకంటే అది పాకం లాగా రాదు, దానికి సరిపడా ఉంటేనే వస్తుంది అనమాట. ఇంగో ఇప్పుడు నీళ్ళు వేసేసుకుంటున్నాను. బాగా కలిపేసుకోండి. చిక్కగా పాలు వచ్చినాయి కదా ఇప్పుడు.
ఓకే, ఇప్పుడు పప్పులు వేసుకుందాం. ఈ పప్పుల్ని ఈ రోట్లో వేసుకుని కొంచెం దంచేసుకుంటాను. మిర్చి పచ్చిగా దంచుకున్నాను పప్పులన్నీ. ఓకే, ఇప్పుడు కలబెట్టేసుకున్నాను. అయ్యో, స్పూన్ ఏదో కావాలి. కొద్దిగా ఒక 2 స్పూన్లు నెయ్యి వేసానండి. నెయ్యి వేసాను 2 స్పూన్లు. ఇప్పుడు బాగా కలిపేసుకున్నాం కదా, పాలు చూడండి ఎంత చిక్కగా ఎలా ఉన్నాయో. చాలా ఈజీ పాలకోవా చేసుకునేది. పాలకోవా స్వీటు తినాలనుకుంటే స్వీటు ప్రియులకి ఈజీగా చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకండి ఓవెన్లో పెట్టేస్తున్నాను. పెట్టేశాను. మూత వేసి ఓకే 5 నిమిషాలు అన్నమాట. 5 నిమిషాలు తిప్పాము. 5 నిమిషాల్లో సూపర్గా రెడీ అయిపోతుందండి పాలకోవా. ఇది పొంగు వస్తుందండి. పొంగు వచ్చినప్పుడు కొంచెం మూత తీసి కలబెట్టుకోవాలి. ఓకే, పొంగు వచ్చినప్పుడు అలా పెట్టాలన్నమాట. పొంగు వచ్చినప్పుడు ఇలా కలబెట్టుకోవాలి. కొంచెం పెద్ద గిన్నె పెట్టుకున్నారంటే మీరు ఇది రాదనమాట.
చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు పెద్ద గిన్నెలో, ఎత్తుగా ఉండే గిన్నెలో పోసుకుంటే పొంగదండి. చక్కెర బాగా ఎంతైతే పొడి వేసుకున్నామో అంత చక్కెర క్వాంటిటీ తీసుకోవాలి. నేనైతే ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. కొంచెం అలా అలా కలబెట్టాను. చాలా అంటే చాలా బాగుంది. అశోక్ కాడికి ఎత్తుకొని పోయి ఇస్తాను. స్వీట్ తినవా? పాలకోవా తిని చూడు ఎట్టుందో. పప్పులు సూపర్. నీకోసమే. బొమ్మ పెట్టా వద్దా పాలకోవా? మా వాడికి స్వీటు ఇష్టం ఉండదండి, అందుకే వాడు తినట్లేడు. చాలా అంటే చాలా బాగుంది. ట్రై చేయండి. పప్పులు అన్నీ వేసిన దానివల్ల, అంటే గుమ్మడి పప్పు గ్రీన్గా ఉంటుంది కదా, అందువల్ల కలర్ మారింది. లేదంటే వైట్ వస్తుందండి పాలకోవా. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. ట్రై చేయండి, తిని చూసి చెప్పండి. చాలా ఈజీ చేసుకోవడం. మధ్య మధ్యలో ఆ పప్పులు, ఈ టేస్ట్ అదిరిపోయిందండి, చాలా బాగుంది. బొమ్మ వద్దా? ఓకే.